Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ నేతలు ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్ళిపోయే పాపం సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ అవతారం ఎత్తారు, డిజిటల్ క్రియేటర్స్ అవతారం ఎత్తేసారు. వాళ్ళు మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా సోషల్ మీడియాలో ఏదో ఒకటి పోస్ట్ చేసేయాలంతే, ఆ రీచ్ ప్రజల్లోకి వెళ్ళిపోవాలి బాగా, దాంతో వైరల్ అయిపోవాలి, ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండాలి అనేటువంటి ఒక attention seeking. Maybe definitely they are all facing attention seeking disorder అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మాజీ మంత్రి, అదే నోటిపారుదల నీటిపారుదల నీటిపారుదల శాఖ మంత్రి Ambati Rambabu గారి విషయంలో మళ్ళీ అడ్డంగా దొరికిపోయారు ఆయన. ఆయన ఇటీవల ఈ అమరావతి మునిగిపోయింది అనేటువంటి క్యాంపెయిన్లో వీర విధేయుడిగా పార్టీ కోసం చాలా గట్టిగా పనిచేస్తూ ఆయన సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. అందులోనే ఎక్స్లో కూడా ఒక పోస్ట్ చేశారు. పోస్ట్లో ఉన్నటువంటి సారాంశం ఏంటనేది ఒకసారి మీరు చూడండి. ఏంటని చూస్తే ఆ కనిపిస్తున్నది ఎస్ఆర్ఎం కాలేజ్ అమరావతి, వలలో కనిపిస్తోంది చేపలు, పులసలు మాత్రం కాదు. అంటే మొన్న కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ అమరావతిలో కూడా పులసలు వస్తాయి, గోదావరి కాదు కానీ అమరావతిలో కూడా పులసలు పట్టుకుంటారు అని చెప్పి చాలా వ్యంగ్యంగా మాట్లాడాడు కదా. దానికి కౌంటర్గా, కౌంటర్ ఇన్ the sense ఆయన మాట్లాడిన దానికి ఎక్స్టెన్షన్గా Ambati Rambabu గారు సోషల్ మీడియా ఖాతాలో వేసినటువంటిది ఎస్ఆర్ఎం కాలేజ్ అమరావతి, వలలో కనిపిస్తున్నవి మాత్రం చేపలు, పులసలు మాత్రం కాదు అని చెప్పారు. ఒకసారి ఆ ఫోటోని నిశితంగా గమనించండి. పైన ఆ నీళ్లలో ఉండి ఒక మనిషి చేపలు పట్టుకుంటున్నాడు, వాళ్ళలో చేపలు ఉన్నాయి వాస్తవం. అక్కడితో ఆపేస్తే ఎలా? అసలు ఎస్ఆర్ఎం కాలేజ్ ఎక్కడుంది? ఆ ఫోటోకి అక్కడ ఉన్నటువంటి మనిషికి డిస్టెన్స్ ఎంత ఉంది? డిస్టెన్స్లో ఉండి అక్కడ ఎందులో చేపలు పడుతున్నాడు అనేది కదా. ఎందుకంటే వీళ్ళ ఉద్దేశం అమరావతి మునిగిపోయింది, అక్కడ చేపలు పట్టుకోవచ్చు, ఇదే ఎస్టాబ్లిష్ చేయడానికి. కాకపోతే నెటిజన్లు ఊరుకోరు కదా, బాధ్యత ఉన్నటువంటి పౌరులు ఊరుకోరు ఊరుకోరు కదా. సంతోష్ పవన్ అని చెప్పి నా మిత్రుడు సోషల్ మీడియాలో కామెంట్ పెట్టాడు అదే Ambati Rambabu గారికి విత్ ప్రూఫ్స్. ఏ ప్రూఫ్ అనేది మీకే చూపిస్తాను చూడండి ఒకసారి. చూసారుగా ఆ ప్రూఫ్ ఏంటనేది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి పక్కన ఏముంది ఆ మ్యాప్లో? ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, దాని పక్కన బాలుర వసతి గృహం, వసతి గృహాన్ని దాటి కొద్ది దూరంలోనే అక్కడ మంచిగా ఒక కాలువ ఉంది. గూగుల్ మ్యాప్స్లో మీరు వద్దన్నా సరే దొరుకుతుంది సార్ కాలువ. మీరు మళ్ళీ ఏమైనా మార్ఫింగ్ చేయించేసి ఆ ఆ ఫోన్ నాది కాదు, ఆ వాయిస్ నాది కాదు, ఫోరెన్సిక్ ల్యాబ్కి వెళ్ళాలి అన్ని అన్ని ప్రయత్నాలు ఏం చేసినా అక్కడ కాలువ మాత్రం కనిపిస్తూనే ఉంటుంది, మీకు అందులో డౌట్ అక్కర్లేదు. ఆ కాలువలో చేపలు పడుతుంటే అమరావతి మునిగిపోయింది, అక్కడ చేపలు పడుతున్నారు, ఇది పులస కాదు, ఇది ఆయన చేసేటువంటి వ్యాఖ్యలు. కెలికి తిట్టించుకోవడం, కెలికి తిట్టించుకోవడం. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా ఈ వయసులో కృష్ణారామ అనుకునేటువంటి వయసులో సంజన సుకన్య అంతేనా ఇంతేనా ఇంకేం చేయరు అలాంటి మాటలు మాట్లాడుతూ చక్కగా నిగనిగలాడేటువంటి నల్లటి జుట్టుతో కనిపించేటువంటి Ambati Rambabu గారు పాపం ఆ రంగేసుకోవడం మానేసి గడ్డం పెంచి తెల్లటి గడ్డం తెల్ల బట్టల్లో తిరుగుతూ ఇగో ఇలాంటి కామెడీ చేస్తున్నారు. అవసరం అంటారా కెలికి తిట్టించుకోవడం అనేది? మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.